మీ ఆఫీస్లో వాసంతి విశేషాలేంటండి?
ఆమె పేరు చెప్పినందుకేగా ఓ పెద్ద రసరంబోలా చేసినావు. మళ్ళీ వాసంతి ఎట్లుంది అంట.
మామయ్య
చెప్పలుడు,
ఇప్పుడు విందా Btech అయిపోయింది కదా, నెక్స్ట్ ఏం చేపిద్దాం అనుకుంటున్నావు?
దాన్ని Btech చేయించుడే ఎక్కువ, ఇంకేముంటుంది పెళ్ళే.
పెళ్ళేంటి మామయ్య, ఇప్పుడే కదా Btech అయింది, అప్పుడే పెళ్ళేంటి?
అల్లుడు అది పాస్ అయింది ఇప్పుడే, పాస్ అవుట్ అయింది ఎప్పుడో.
బా ఊరుకోండి, ఎప్పుడు కన్నకూతురు మీ జోకులేస్తూ ఉంటారు.
నేనాడ మజాక్ చేసింది. దాంతోపాటు Btech చేసిన వాళ్ళందరికీ పెళ్ళిలై బుడబుడు పొరగాలు ఉన్నారు, కొంతమంది అయితే ఉద్యోగం కూడా చేస్తుండ్రు.
అదే కదా నేను కూడా చెప్పేది, మన వృందాకు కూడా జాబ్ చేయిద్దాం మామయ్య.
<laughs> వృందా జాబు. అల్లుడు ర్యాపిడో వాడి పిన్ నెంబర్ అడిగితే అది నా ATM pin number చెప్పింది. అసలు దెడిదిమాగ్ది దాన్ని ఉద్యోగం చేపించుడు సరిపోయింది.
అలా కాదు మామయ్య, ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పాటు జాబ్ చేసి సరి సమానంగా సంపాదించుకుంటున్నారు.
అల్లుడు అది ఉద్యోగం చేసి పైస సంపాదించక్కర్లే, ఉన్న బోగొట్టుకుంటే చాలు.